హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు వచ్చేసి మనం అయితే కొబ్బరికాయ పులిహోర చేద్దాం. ఎలా చేద్దామో చూద్దాం రండి. ఇప్పుడు వచ్చేసి కొబ్బరికాయ పులిహోరకి ఏమేమి పదార్థాలు కావాలో చూద్దాం. ఇదైతే పచ్చిమిరపకాయలు, తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు, తర్వాత చింతపండు, పసుపు, పోపు దినుసులు. ఆల్రెడీ నేను పోపు దినుసులు వేసేసాను. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత అది బాగా ఏగనివ్వాలి. ఏగనిచ్చి పచ్చిమిరపకాయలు కట్ట వేసాక ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి అందులోనే. నేను కరివేపాకు వేయడం మర్చిపోయాను, తర్వాత మళ్ళీ వేసాను. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొబ్బరి ఇందులో వేసుకోవాలి. ఇంకా కొంచెం ఫ్రై అవుతుంది, కొంచెం ఫ్రై చేయాలి బాగాను. తర్వాత ఏం చేయాలంటే ఇది ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్, ఫ్రై అవ్వాలి ఇది బాగాను. ఈ లోపల కొబ్బరి వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత పసుపు, సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇది ఎప్పుడో నేను మాకు చిన్నప్పుడు 10 సంవత్సరాల కిందట మా ఇంటికాడ ఒక బ్రాహ్మణోళ్ళు చేస్తుంటే చూశాను. అప్పుడు తిన్న రెసిపీ ఇది. తర్వాత మా అత్తగారు ఒకసారి చేసింది అంతే. తర్వాత నేను మళ్ళీ 2 సార్లు చేశాను, కానీ పెద్ద అవ్వలేదు, తినలేదు. తర్వాత మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను నేను. ఇప్పుడు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే చింతపండు పులుసు చేసుకుందాం. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత అది బాగా కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం పులుపు ఎక్కువ తింటే కొంచెం పులుపు వేసుకోండి, పులుపు ఎక్కువ తినకపోతే నార్మల్గా దానికి తగ్గట్టే వేసుకోండి. నేనైతే కొంచెం గుప్పుడు కాదు, కొంచెం చిటికుడు కాదు అన్నట్టు తీసుకున్నాను నేను. ఓ మాదిరిగా తగినంత చింతపండు తీసుకోవాలి. తీసుకొని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలిపి కొత్త సిమ్లో పెట్టుకోవాలి. అయ్యింది ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే కలుపుతున్నాను. కలిపిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, అయ్యింది. సిమ్లో పెట్టేసి అయిపోయింది. ఇప్పుడైతే మనం కొత్తిమీరని జల్లుకోవాలి. కొత్తిమీరని జల్లిన తర్వాత
ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది రెసిపీ అయితే. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి తీసుకుందాం.
హలో ఫ్రెండ్స్, అయిపోయింది. ఇదైతే ప్లేట్లోకి తీసుకుందాం. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకున్నాము. చూడండి, కొబ్బరికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, కొబ్బరికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Bye bye. Subscribe చేసుకోండి అబ్బా.